ఆసక్తి అనేది ఇటువంటిది, ఆకలి వంటిది. ఆకలి తగ్గిపోయినప్పుడు ఇది ప్రమాదం అని నువ్వు తెలుసుకోవాలి. చచ్చిపోయే రోగం వచ్చింది నాకు అని తెలుసుకోవాలి. అలాగే నీలో ఆసక్తి తగ్గిపోతుంది చూడు, అది ఘోరమైనటువంటి వ్యాధి. దానికి చాలామంది కేర్ చేయరు. ఏముందిలేండి, ఈ మధ్య కొంచెం మనసు బాగోలేదు నాకు, కొంచెం ఏదో ఒక సమస్యల్ని బట్టి అలాగే నేను మెత్తబడిపోయానండి, ఒకప్పటిలాగా నేను ఆసక్తిగా ఉండలేకపోతున్నాను. అది పెద్ద దాంట్లో తప్పే ఉందండి, వ్యభిచారమా కాదు, నరహత్య కాదు, దొంగతనము కాదు, నేను ఏం పాపం చేస్తున్నానండి, పాపమేం లేదండి, జస్ట్ ఒకప్పటిలాగా నేను ఆసక్తిగా ఉండలేకపోతున్నాను అని they excuse themselves. అది నువ్వు ఊహించలేనంత ఘోర ప్రమాదం. ఆసక్తి అనేది నీలో ఉండటం ఆరోగ్యవంతమైన విశ్వాసి లక్షణం. ఆసక్తి అనేది నీలో లేకపోవడం నువ్వు చచ్చిపోయే ప్రాసెస్లో ఉన్నావని రుజువది. You are in the process of spiritual death. You are in the process of spiritual death. ఆధ్యాత్మిక మరణం అనే దారిలో అడుగులేస్తున్నావు, నీకు తెలీదు, తెలుసుకోవాలి.